మానవతావాది, సంఘ సంస్కర్త, కుల, మత, వర్గ, వర్ణ వ్యవస్థను రూపుమాపడానికి నిర్విరామ కృషి చేసిన దార్శనికుడు బసవేశ్వరుడని పేర్కొన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. మహిళా సాధికారత కోసం, బడుగు బలహీన వర్గాల సమానత్వం కోసం, అస్పృశ్యత నివారణ కోసం మత ఛాందసవాదులను వ్యతిరేకించిన మహానీయుడన్నారు. బసవేశ్వర జయంతి సందర్భంగా సిద్దిపేటలో బసవేశ్వరుని విగ్రహానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. బసవేశ్వరుడి స్ఫూర్తి అందరికీ చాటేలా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బసవేశ్వర జయంతిని అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించారన్నారు. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ట్యాంక్ బండ్పై బసవేశ్వరుడి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారని చెప్పారు. కోకాపేటలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలో బసవ భవన్ నిర్మాణానికి 10 కోట్లు కేటాయించారని తెలిపారు. సమసమాజ స్థాపనకు బాటలు వేసిన బసవేశ్వరుడు చూపిన మార్గంలో నడవడమే మనం ఆయనకిచ్చే నిజమైన నివాళి అన్నారు.
బసవేశ్వరుడు మరి ఆ రోజుల్లోనే కుల, మత, వర్గ, వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన మహిళలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ సమన్యాయం కోసం కృషి చేసినటువంటి చాలా గొప్ప వ్యక్తి బసవేశ్వరుడు. మరి ఆ బసవ కళ్యాణంలో మండపం ఏదైతే వారు నిర్మించారో, ఒకసారి అక్కడికి వెళ్తే అనుభవ మండపాన్ని చూస్తే ఆ రోజుల్లోనే ప్రజాస్వామ్యాన్ని ఎంత గొప్పగా నడిపారు, ప్రజలందరినీ కూడా కుల మత వర్గాలకు అతీతంగా ఎంత చక్కగా వారు పాలన చేశారో కూడా మనందరికీ కూడా తెలుస్తూ ఉంది. మరి అలాంటి బసవేశ్వరుడి విగ్రహాన్ని మనం సిద్దిపేటలో ఏర్పాటు చేసుకోవడమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు మనందరం కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో ముందుకు సాగాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. బసవేశ్వర జయంతిని ప్రతి సంవత్సరం అధికారికంగా జరపాలని నిర్ణయించిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ట్యాంక్ బండ్ మీద బసవేశ్వరుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా హైదరాబాద్లో 10 కోట్ల రూపాయలతో బసవ భవన్ నిర్మాణాన్ని మరి చేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారిని కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ రకంగా మన సిద్దిపేటలో కూడా మన మిత్రులు ఎంతో గొప్పగా లింగాయత్ సమాజం కలిసిమెలిసి ఉంటూ ఆదర్శంగా ఉంటూ మరి ముందుకు సాగుతూ ఉన్నారు. మీకు కూడా ఎల్లవేళలా నా సహకారం ఉంటుంది. నా యొక్క అన్ని రకాల సహకారం మా లింగాయత్ సమాజానికి, సిద్దిపేట జిల్లా వాసులందరికీ కూడా ఎప్పుడు కూడా గతంలో అందించాను, భవిష్యత్తులో కూడా మీ అందరికీ అందిస్తామని చెప్పి కూడా మనవి చేస్తూ.